ప్రేరేపణ బట్టి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకి ప్రార్థన ఇంపార్టెంట్ కాబట్టి. ఆ తొంభయో కీర్తన తొంభయో కీర్తన పన్నెండవ వచనం చదువుదామా. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. హల్లెలూయా. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము అని చెప్తున్నారు. హల్లెలూయా. ఈ ప్రార్థన చేసింది సామాన్యమైన వ్యక్తి కాదు, మీకు అందరికీ తెలుసు. దేవుడు స్వరాన్ని విన్న వ్యక్తి, దేవునితో మాట్లాడిన వ్యక్తి, దేవునితో నడిచిన వ్యక్తి, దేవుణ్ణే మరి ఇశ్రాయేలు మధ్యలోకి నడిపించిన వ్యక్తి. ఆయన ఒక్కడి కోసం కాదు, దాదాపు మరి ఆరు లక్షల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు కలిపితే పది లక్షల పైన అని చెప్తారు, ఇరవై లక్షలని కొంతమంది అంటారు. ఎంతమంది అయినా సరే పగలు మేఘస్తంభమై పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై వారి మధ్య నడిచారు. దాదాపు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలుని అరణ్యములో నడిపించిన మహోన్నతమైన వ్యక్తి. అతనికి జ్ఞానము లేక అడగట్లేదు, దాని దేవుడు జ్ఞానం కావాలని, సొంత జ్ఞానం కాదు, దేవుడు జ్ఞానము కావాలి అని చెప్తున్నాడు. దేవుని చోట అనిపింటున్నాడు. దే మోషే అంత సాత్వికుడు కానీ ఎవరు లేరట. ఆయనకి కోపం ఎప్పుడు రాలేదు, ఒకే ఒక్కసారి వచ్చింది, అది శాపంగా కూడా మారింది, మనందరికీ తెలుసు. అలాగనే ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వ్యక్తి అని సాక్షాత్తు దేవుడే ఆ మోషే కోసం సాక్ష్యం ఇచ్చిన దేవుడు. అంత జ్ఞానమైన వ్యక్తి. మరి ఆయన ఆలోచించుకున్న విధానం ఏప్రిల్ పదకొండు ఇరవై ఐదులో ఉంటుంది, నేనే చదువుతాను. అల్పకాల పాప భోగములు అనుభవించడం కంటే దేవుని ప్రజల్లో శ్రమ అనుభవించడం మేలు అని ఆయన ఆలోచించుకుని రాజ్యాన్ని వదిలేసి పరో రాజ కుమార్తె కుమారుణ్ణి అని అనిపించుకోవడం అంటే శ్రమలు అనుభవించడం మంచిది అని రాచరికాన్ని వదిలేసి వచ్చారు. నలభై సంవత్సరాలు అనుభవించిన రాజ్యాన్ని వదిలేసి ఎలాగైపోయారు? గొర్రెలు కావడానికి వెళ్ళిపోయారు. ఒక్కసారి ఉన్న అనుభవించిన పదవి పోతే మనం నిద్ర పట్టదు, మనకి ఏడుపు వచ్చేస్తుంది. కావాలని తనంతట తనే దాన్ని త్యజించాడు. ఎందుకంటే అదృశ్యమైన వాటిని చూసి అని కింద ఉంటుంది పదిహేడు వచనాలు. విశ్వాసమును బట్టి అతడు కావాల్సింది ఏదో అదృశ్యమైన చూశాడు, దాన్ని పొందుకోవాలనే ధ్యాసతో, ధ్యానంతో, జ్ఞానంతో దేవుడి దగ్గరికి వచ్చేసి శ్రమలు అనుభవించాడు. తర్వాత దేవుడు ప్రేరేపణను బట్టి నలభై సంవత్సరాలు మరి ఇశ్రాయేలీలను నడిపించాడు. హల్లెలూయా. ఇంత సుగుణాలు కలిగిన వ్యక్తి అడుగుతున్నాడు, దేవా మాకు జ్ఞాన హృదయము కలుగజేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము అని చెప్తున్నాడు. ఎందుకు ఈ జ్ఞానము? దినాలు లెక్కించడానికి అంటున్నాడు.
ఎందుకు కావాలి జ్ఞానం? దినాలు లెక్కించాలంటున్నాను. దీనివలన ఏం ఉపయోగం? జ్ఞానముతో ఏం ఉపయోగాలు ఉన్నాయి? దినాన్ని మనం ఎలా లెక్కించుకోవాలనేది దేవుడిచ్చిన జ్ఞానంతో జ్ఞానించుకుందాం. హల్లెలూయా. మనమైతే దినాలు లెక్కించడం మాకు నేర్పుము అంటున్నాం, కానీ దినాలు లెక్కించట్లేదు, మనం సంవత్సరాలు లెక్కెడతాం. ఎలాగో తెలుసా? హ్యాపీ బర్త్డే సంవత్సరాలు లెక్క పెడుతున్నాం. హ్యాపీ బర్త్డే, నాకు ఐదో సంవత్సరం, పదో సంవత్సరం, అరవయో సంవత్సరం, డెబ్బయో సంవత్సరం అని మనం సంవత్సరాలు లెక్క పెడుతున్నాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆ మోషే అడుగుతున్నాడు దేవుడిని, మా దినాలు లెక్కించడం మాకు నేర్పించుము అంటున్నాడు. జ్ఞానము కలిగిన వాడు దినాలు ఎట్లా సాగుతున్నాయి, దేవునితో నేను ఎలా గడుపుతున్నాను, దేవునితో నడుస్తున్నానా, దేవుని చిత్తం చొప్పున నడుస్తున్నానా, దేవుడి చిత్తం చొప్పున నేను ప్రవర్తిస్తున్నానా అనేది ఆలోచిస్తాడు. కాబట్టి దేవునితో సన్నిహిత్యం ఏర్పడడానికి జ్ఞానము కావాలి అని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా మనంతట మనం సరిచేసుకోవడానికి దినాలు లెక్కించడం నేర్పించమంటున్నాడు. ఏ దినానికి ఆ దినమే, ఏ దినానికి ఆ దినమే మన ప్రవర్తన సరిచూసుకోవాలి. హల్లెలూయా. లేకపోతే చివరికి దేవుడే మరి మనల్ని సరిచేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇదే కీర్తనలో పదో వచనంలో ఉంటుంది, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల ఎనుబది సంవత్సరములగును, అయినను వాటి వైభోగము దుఃఖమే, అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోదము. త్వరగా గతించును, అవి ఎంత త్వరగా గతిస్తాయో ఎవ్వరికి తెలియదు. మనకి కొత్త సంవత్సరం గడుపుకుని ఎంతకాలం అయింది? మొన్నే జరిగినట్టుంది, కానీ ఆరు నెలలు గడిచిపోయి, ఆల్మోస్ట్ ఆరు నెలలు గడిచిపోయి ఇంకొక ఆరు నెలలు అయితే మరలా కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. మరి ఎందుకో తెలీదు, ఇరవై నాలుగు గంటలు ఉన్నా లేదా ఆ గంటకి నిమిషానికి అరవై సెకండ్లు ఉన్నా స్పీడ్గానే గడుస్తుంది, ఏంటో తెలియదు. మరి త్వరగానే గడుస్తుంది. ఆ రోజే దాదాపు ఏడు వేల ఆరు వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు, త్వరగా గతిస్తుంది అని అన్నాడు. హల్లెలూయా. మరి దాని దావీదు కూడా కీర్తన ముప్పై తొమ్మిది నాలుగులో చెప్తాడు, యెహోవా నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయుస్సు ఎంత అల్పమైనదో నేను తెలుసుకోగోరుచున్నాను అంటున్నాడు. నిజమే కదా, నా అంతం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, మనందరికీ తెలుసు మనం ఖచ్చితంగా చచ్చిపోతాం, కానీ ఎప్పుడు చచ్చిపోతాం తెలియదు. మిగతాది ఏదైనా తెలియచ్చు. ఇవాళ ట్రైన్ ఎక్కితే రేపు హైదరాబాద్లో దిగొచ్చు, కొద్ది లేట్ అయితే నాలుగైదు గంటలు అవ్వచ్చు. కానీ మన ఈ జీవిత ప్రయాణంలో ఖచ్చితమైన సమయం తెలియంది మన మరణం ఒక్కటే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన ఆయుస్సు ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నానని మరి మహాభక్తుడైన దావీదు చెబుతున్నాడు. నరుని ఆయుస్సు గురించి కొన్ని వచనాలు, ఒక నలుగురు ఐదుగురు చెప్పిన వచనాలు ఉన్నాయండి, చదువుదాం. ఒకటో పేతురు ఒకటి ఇరవై మూడు.
ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అంతము గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. హల్లెలూయా. మన ఆయువు ఎలాంటిదండి? గడ్డిది, గడ్డి పువ్వు లాంటిది. పువ్వు ఎప్పుడైనా కానీ రాలిపోతుంది, మనం అలాగే రాలిపోతాం, గడ్డి కూడా ఎండిపోతుంది. కాబట్టి అలాంటి ఆయువు మనకు ఉందంటున్నాడు. యాకోబు చెప్తున్నాడు నాలుగు పద్నాలుగులో, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు. నిజమే కదండి, మహాభక్తులు రాస్తున్నారు, ఆవిరి వంటి వారు ఎలా కనపడి అలా వెళ్ళిపోతుంది అని చెప్తున్నాడు. కీర్తన నూట నలభై నాలుగు నాలుగులో దావీదు చెప్తున్నారు, నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినాలు నీడ వంటివి. ఇలా నడుస్తుంటే మనకు నీడ వస్తుంది, లైట్ ఆగిపోతే నీడ ఆగిపోద్ది, మన నీడ కనపడదు. హల్లెలూయా. మరి మోషే కూడా చెప్తున్నాడు ఇరవై తొమ్మిది పదిహేను దిన ఒకటో దిన వృత్తాంతాల్లో, మా పితరులు అందరి వల్లనే మేమును నీ సన్నిధి అతిథులమును పరదేశంలో ఉన్నాము. అతిథులుగా వచ్చాము, ఈ దేశం మంద కాదు, పరదేశులై ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ అతిథులుగా వచ్చిన వాళ్ళు మన ఇంట్లో ఎక్కువ కాలం ఉండరు, ఉంటే మనం బాధపడతాం. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవలసిందే, ఈరోజు కాకపోయినా రేపే అయినా. అలా మనం కూడా అతిథులుగా ఇక్కడ ఉన్నాం, ఖచ్చితంగా వెళ్ళిపోవలసిన సమయం ఉంటుంది కాబట్టి సిద్ధపడి ఉండాలి. అలాగే అతిథులను పరదేశులైన మా న్యూ భూనివేశము నీడ అంతా స్థిరము. ఇందాక చెప్పుకున్నాం కదా, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడును ఈ ప్రపంచంలో లేడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి అల్పమైన జీవితం ఎలా జీవించాలో మాకు జ్ఞాన హృదయము దయచేయమని మోషే గారు దేవుడు ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే ఇంత అల్పమైన జీవితాన్ని రోజు రోజు లెక్కించుకునేలా, రోజు రోజు సరిదిద్దుకునేలా మా జీవితాన్ని సరిదిద్దుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని నాకు దయచేయమని మరి మోషే గారు ప్రార్థిస్తున్నారు. హల్లెలూయా. మరి జ్ఞానము వలన ప్రయోజనాలు ఏంటి అంటే, ఈ జ్ఞానం కోసం ఎక్కువగా రాసేది మరి జ్ఞాని అయిన సొలొమోను. ఆయన దాదాపు ఈ బైబిల్లో నాకు దొరికిన రెండు వందల అరవై సార్లు జ్ఞానం అనే మాట ఉపయోగపడింది. అందులో సగానికి పైగా మరి సొలొమోను గారే వాడుకున్నారు ఆయన గ్రంథాల్లో. మిగతా ఏమో కొంతమంది అటు ఇటు వాడుకున్నారు అనమాట. అందులో ఇరవై నాలుగు మూడులో చెప్తున్నాడు, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును. ఈ ఇల్లే కట్టుకోలేకపోయాడు ఆయన.
జ్ఞానం కోసం దేవుడికి ప్రార్థన చేశాడు, పొందుకున్నాడు. జ్ఞానంతో పాటు ఐశ్వర్యము, అంతస్తులు అన్నీ పొందుకున్నాడు. కుటుంబాన్ని కట్టుకోలేకపోయాడు. చివరికి అజ్ఞాని వలె మరి రాజ్యాన్ని అస్థిరం చేసేసి ఆయన అంతటా ఆయన వెళ్ళిపోయారు. చివరికి పాపంలో పడిపోయి. అది జ్ఞానము వలన ఇల్లు కట్టుకొనబడిన. లేడీస్ కోసం కూడా ఉంది పద్నాలుగు ఒకటిలో సమూయేలులో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును. కాబట్టి ఇల్లు కట్టుకోవాలంటే మనకి జ్ఞానము కావాలి. ఇల్లు అంటే ఇల్లు కట్టేసుకుంటే అందులో ఎవరు ఉండకుండా కాదు కదా. ఇల్లు అంటే కుటుంబం. కుటుంబాన్ని కట్టుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే కుటుంబంలో భార్య భర్త పిల్లలు ఉంటారు కాబట్టి, ముఖ్యంగా భార్య భర్త తెచ్చే సంపాదన మీద ఆయన ఒకవేళ పదివేలు తెస్తే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో ఆవిడ ప్లాన్ చేసుకుని ఆ కుటుంబాన్ని నడిపించడం నేర్చుకోవాలి. అలాగనే పిల్లల్ని ఎలా చదివించాలి, ఎలా ప్రయోజకులు చేయాలి, ముఖ్యంగా దేవుళ్ళో ఎలా నడిపించాలి అనేది కూడా నేర్చుకోవాలి. కాబట్టి కుటుంబాన్ని నడిపించుకోవడానికి జ్ఞానం కావాలి అని దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. హల్లెలూయా. అలాగనే రెండోదిగా మరి స్వర్గీయ సమయ ఇంకోటి ఉందండి, కుటుంబానికి నశించిపోతున్న ప్రజలను రక్షించే జ్ఞానం కావాలి. మొదటి కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం కావాలి. మనం ఒక్కటే బాగుపడితే సరిపోదు. మన కుటుంబాలు లాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి మన చుట్టుపక్కల. వారు నశించిపోతున్నారు, నరకంలో పోతున్నారు. నువ్వు స్వర్గానికి వెళ్ళినా వాళ్ళు నరకంలో ఉండడం నీకు నాకు ఇష్టం కాదు. మన కుటుంబం పక్కోళ్ళే కాదు, మన బంధువులు ఉన్నారు, మన అన్నదమ్ములు ఉన్నారు, మన బిడ్డలు కూడా ఉన్నారు. కొంతమందికి అయితే నశించిపోతున్నారు. కాబట్టి వాళ్ళని రక్షించుకునే జ్ఞానము మనకి కావాలి అని అడుగుతూ అడగాలి, దేవుణ్ణి ప్రార్థి ప్రార్థన చేయాలి. మరి మొన్న విన్నానండి, స్వర్గీయ యేసన్న గారు బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారట. ప్రయాణం చేస్తూ ఉంటే ఆయన పక్కన ఒక ఆయన వచ్చి కూర్చున్నారట. కూర్చున్న వెంటనే కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన చేసిన తర్వాత యేసన్న గారు ఆగారు, అడిగారట, మీరు రక్షించబడ్డారా, దేవుణ్ణి నమ్ముకున్నారా అంటే, మగాళ్ళకైతే తెలిసేది అన్నం తినేటప్పుడు, మరి బస్సు ప్రయాణంలోనే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసినప్పుడే ఈడు క్రైస్తవుడు అని తెలుస్తుంది. ఆడవాళ్ళకి వారి ప్రవర్తన బట్టి, అట్లీస్ట్ బొట్టు లేకుండా ఉండడాన్ని బట్టి వీళ్ళ క్రైస్తవులు అనొచ్చు. ఒక ఒకసారి మన అంచనా తప్పు కూడా అవుతుంది. నేను ఒకసారి హైదరాబాద్లో ముస్లిం ఆవిడని అడిగాను, అమ్మ మీరు క్రైస్తవులా అంటే, కాదమ్మా నేను ముస్లిం అన్నది. అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా ఆడవాళ్ళు బొట్టు లేకుండా ఉండడం వల్ల నూటికి నూరు పర్సెంట్ వారు క్రైస్తవులని ఇతరులకు తెలియబడుతుంది. అలాగే యేసన్న గారు ఆయన్ని అడిగారట, మీరు ప్ర క్రైస్తవులు అంటే, నేను క్రైస్తవునండి అని.
మీరు ఎలా రక్షించారు? టైం ఉంది కదా, మీరు ఎలా రక్షించబడ్డారో ఒక్కసారి చెప్తారంటే, ఏ సువార్త ద్వారా మీరు రక్షించబడ్డారంటే, నేను సువార్త ద్వారా రక్షించబడలేదని, సువార్తను విని రక్షించబడలేదు, సువార్తను చూసి రక్షించబడ్డాను అన్నాడు. హల్లెలూయా. సువార్తను చూసి రక్షించబడ్డం ఏంటి? ఇదేదో వింత సాక్ష్యంగా ఉందని యేసన్న గారికి కొద్దిగా ఇంట్రెస్ట్ కలిగి ఒకసారి ఆ సాక్ష్యం చెప్తారా అంటే, మాది శ్రీకాకుళంలో ఒక పల్లెటూరు అండి, ఒక అరవై డెబ్బై ఇల్లు ఉంటాయి. అక్కడికి ఎవరు క్రైస్తవులు లేరు. అక్కడ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఒక చిన్న స్కూల్ ఉంది. ఆ స్కూల్కి మాస్టర్ క్రైస్తవులు వచ్చారు. ఆయన క్రైస్తవుడని వాళ్ళ ఆవిడ ప్రవర్తన చూసి మా ప్రెసిడెంట్ గారికి తెలిసి ముందే హెచ్చరించారు, ఈ గ్రామంలో మీరు బోధ గీద అలాంటివి ఏమి చేయకూడదు, ఖచ్చితంగా మీరు పిల్లలకి పాఠం చెప్పి వెళ్ళిపోవాలి. కానీ అంటే అది మారుమూల ప్రాంతం కాబట్టి టీచర్ కూడా అక్కడే ఉంటారనమాట. అంతేగాని సువార్త కానీ ఎవరికి చెప్పడం కానీ ఏమి చేయకూడదని ముందే హెచ్చరించారండి. మరి తప్పదు కదా, ఉద్యోగం వదిలేసుకోలేరు కాబట్టి అలాగే అని చెప్పేసి అక్కడ ఉంటూ ఆయన ఇంట్లో ప్రార్థన చేసుకునేవారు. రోజు భార్య, ఒక కుమారుడు, ఈయన కలిపి రోజు ప్రార్థన చేసేవారు. ఆ గ్రామాని కోసం ప్రార్థన చేసేవారు. ప్రెసిడెంట్ గారు అబ్బాయికి సీరియస్ అయిపోయింది, హాస్పిటల్ తీసుకెళ్తున్నారట. ఎవరి దగ్గరికి తీసుకెళ్ళినా సరే తగ్గట్లేదంట. ఓ రోజు వాళ్ళ ఇంటి ముందు నుంచి ప్రెసిడెంట్ గారు వెళ్తున్నారంట. ఆ కిటికీలోంచి ఏడుపు వినపడుతుందంట, మాస్టర్ ఏడుపు, వాళ్ళ ఆవిడ ఏడుపుని. ఏంటి ఇలాగ ఏడుస్తున్నారని అలా చెవి పెడితే వీళ్ళు ఆ ప్రెసిడెంట్ కోసం ప్రార్థన చేస్తున్నారంట. అయ్యా, ప్రెసిడెంట్ గారి కుమారుని బ్రతికించు ప్రభువా, ప్రెసిడెంట్ గారి కుటుంబాన్ని రక్షించు ప్రభువా, ప్రెసిడెంట్ గారిని ఆశీర్వదించు ప్రభువా, ఈ గ్రామాన్ని రక్షించు ప్రభువా అని అలా ప్రార్థన చేస్తుంటే ప్రెసిడెంట్ గారికి ఏంటి, నేను ఈయన ఎంత హెచ్చరించాను, నా కోసం నా కుటుంబం కోసం ఈయన ఎంత ప్రార్థన చేస్తున్నాడు ఏంటి అని ఆ ప్రార్థన అయ్యే వరకు అక్కడ ఉండి వెళ్ళి అడిగాడంట, ఏటమ్మా మిమ్మల్ని నిన్నానా సరే నా కోసం ప్రార్థన చేస్తున్నారు, ఏంటి మీ ప్రేమ ఏంటంటే, ఈ ప్రేమ మాది కాదయ్యా, మా దేవుడిచ్చిన ప్రేమ, మా దేవుడు ప్రేమను మేము పొందుకున్నాం, మేము రక్షించబడ్డాం, మీరు కూడా రక్షించబడాలనేది మా ప్రార్థన. దేవుణ్ణి అడుగుతున్నాం, మీ బాబు ఖచ్చితంగా స్వస్థపరచాడు, డాక్టర్లకు అసాధ్యమైనది మా దేవుడు పరమ వైద్యుడు, ఖచ్చితంగా ఈ స్వస్థత మీ అబ్బాయికి దొరుకుతుందని చెప్పగానే ఆ ప్రెసిడెంట్ ఆ కుటుంబం మారు మనసు పొందిందంట. అలాగనే ఆ డెబ్బై మంది కూడా రక్షించబడి ఈరోజు ఆ ఆ గ్రామం అంతా రక్షించబడ్డామని మేము సువార్తను మా కళ్ళారా చూసాం, విన్నాం, చూసాం, కాబట్టి మేము రక్షించబడ్డామని యేసన్న గారికి చెప్పారంట. ఆయనకు కూడా కళ్ళ నీళ్ళు తిరిగాను. కాబట్టి మన ప్రవర్తన ద్వారా, మన నడవడిక ద్వారా, మన ఇంటిలో నుంచి సువార్త బయటికి వెళ్ళడం ద్వారా నోటంటా చెప్పక్కర్లేదు, ఇతరులను మార్చగలం. కాబట్టి మనం ఏంటంటే నశించిపోతున్న ప్రజలను రక్షించే ఆత్మ జ్ఞానం కావాలని దేవుణ్ణి కోరుకోవాలి. హల్లెలూయా. మూడోదిగా సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానం. సమయం తక్కువగా ఉంది, ఇందాక చెప్పాం, త్వరగా గతించిపోతుంది. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే దేవుడిచ్చే జ్ఞానం కావాలి. దాన్ని ఎలా జ్ఞానంతో మనం ముందుకెళ్ళగలం, ఎలా నడిపించగలం అనేది మనం నేర్చుకోవాలి. జ్ఞానము ఎంత గొప్పదో అనేది చాలా వచనాలు ఉన్నాయండి బైబిల్లో. రెండు మూడు చూద్దాం. ఎనిమిది పదకొండు సామెతల్లోనే ఎక్కువ ఉంటాయి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది. హల్లెలూయా. అలాగే సామెతలు మూడు పదమూడు పద్దెనిమిది వరకు ఉన్నాయి. ఒకటి రెండు చదువుతాను, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. అన్ని జ్ఞానం గురించి. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అని చెప్తున్నాడు. మూడు పదిహేనులో పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నిటికంటే అది సమానం కాదు అంటున్నాడు. నీకు ఏదైనా ఇష్టం కావచ్చు, నీకు కోటీశ్వరుడు అంటే ఇష్టం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, అన్నిటికంటే కూడా మరి దానికి సమానమైనది, జ్ఞానానికి సమానమైనది ఏది లేదని చెప్తున్నాడు. హల్లెలూయా. మిగతాది మీరు చదువుకోండి. నాలుగు పదిహేడులో కూడా ఉంది, జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్యము, నీ సంపాదన అంతా ఇచ్చి దాన్ని సంపాదించుకోమన్నాడు. నువ్వు ఎంత సంపాదించావో, ఎన్ని కోట్లు సంపాదించావో. నిన్నే ఆ రామోజీరావు ఉల్లిపాయలు అమ్ముకునే అతను దాదాపు నలభై వేల కోట్లు సంపాదించాడంట. ఏమీ పట్టుపోలేదు. ఉల్లిపాయలు అమ్ముకునేవాడు నలభై వేల కోట్లు సంపాదించాడు. జ్ఞానం లేదు, జ్ఞానశూన్యుడిగా చనిపోయాడు. ఇది ఎవరికీ మనకు కూడా రాదు ఎంత సంపాదించినా. అందుకని అన్నాడు, ఆ సంపాదన కంటే కూడా అదంతా అమ్మేసి జ్ఞానం సంపాదించుకోడా ఎర్రోడా అని చెప్తున్నాడు మోషే. సొలొమోను చెప్తున్నాడు, ఆ నలభై వేల కోట్లు అమ్మేసినా నీకు జ్ఞానం రాదు, నా దేవుడి దగ్గరికి వస్తే ఆ జ్ఞానం మీకు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి జ్ఞానం ఎలా సంపాదించుకోగలగో చూద్దామా. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది జ్ఞానం గురించి అనేక విధాలుగా చెప్పారు. ఒక్క నలుగురు జ్ఞానం ఎలా సంపాదించుకోవాలో చెప్పారు, చూద్దామండి. మోషే గారు చెప్తారు, దిన ద్వితీయోపదేశకాండం నాలుగు ఐదులో చెప్తాడు, నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొని దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడములను విధులను మీకు నేర్పాను. ఆ ఇశ్రాయేలుతో అంటున్నాడు, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఇవన్నీ మీకు నేర్పాను, నువ్వు నీకు అన్ని ఆజ్ఞలు చెప్పాను, వీటిని ఆచరించాలి, ఈ కట్టడలన్నీ మీరు గైకొని అనుసరించవాలని. అలాగ అనుసరిస్తే, ఇందాక చెప్పాం కదా, వాళ్ళ ఇంట్లో చేసిన ప్రార్థనను బట్టి అవతల వాళ్ళు మార్చారు. ఇక్కడ అదే చెప్తున్నాడు, మిమ్మల్ని చూసిన జ్ఞానము, ఈ గొప్ప వివేచన, జ్ఞాన వివేచన లేక ఎక్కడి నుంచి వచ్చాయి, ఎంత జ్ఞానవంతులు వీళ్ళని మీ ప్రవర్తన చూసి, మీ నడవడికను చూసి జనాలు చెప్పుకుంటారని మోషే చెప్తున్నాడు. అంటే దేవుడు ఆజ్ఞలను అనుసరించాలి, పాటించాలి, మరి వెళ్ళాలని అవన్నీ గైకొనాలి. కాబట్టి ఇతరులకు అవి చెప్పడం వల్ల దేవుడు జనాలు అనుకుంటారు మనం జ్ఞానవంతులు అని. కాబట్టి దేవుడు మనల్ని జ్ఞానంగా తయారు జ్ఞానవంతులుగా తయారు చేయాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థన చేయాలి. దావీదు భక్తుడు కూడా మరి నూట పంతొమ్మిదో కీర్తన తొంభై ఎనిమిది నుంచి వంద వచనాల వరకు చెప్తాడు జ్ఞానము ఎలా వస్తుంది అనేది. నీ ఆజ్ఞలను నిత్యము నాకు తోడుగా ఉన్నాయి. అయ్యే వచనాలు ఇక్కడ వస్తాయన్నమాట. ఆజ్ఞలను పాటించాలి, నా శత్రువులకు మించిన నా జ్ఞానం తెలియజేసింది. దేవుడు ఆజ్ఞలను పాటించడం వల్ల, విని అనుసరించడం వల్ల శత్రువుల కంటే మించిన జ్ఞానం వస్తుంది, సాతానుకు మించిన జ్ఞానం మనకు వస్తుంది. తొంభై తొమ్మిదిలో నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. హల్లెలూయా. అలాగనే వందో వచనం, నీ ఉపదేశాలు నేను లక్ష్యము చేస్తున్నాను, కావున తల నెరిసిన వృద్ధుల కంటే మాకంటే మీరు అందరూ కూడా జ్ఞానవంతులు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఉపదేశాలు ఆలకించి దాన్ని పాటించాలి, దాని శాసనాలు విని అనుసరించాలి. ఆజ్ఞలు విని అనుసరిస్తే ఆ జ్ఞానము ఖచ్చితంగా మనల్ని విశేషంగా చేస్తుంది, జ్ఞానవంతులుగా చేస్తుంది. మరి ఈ జ్ఞానం ఎలాగొస్తుంది అంటే సామెతలు తొమ్మిది పదిలో వస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలను వింటాము, ఆచరిస్తాం, పాటిస్తాం. మరి యోబు కూడా చెప్తాడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో అదే, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానం. దేవుని యందు భయభక్తులు ఉంటే అదే మీకు జ్ఞానము అంటుంది. కాబట్టి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. మరి జ్ఞానమునకు మించింది కూడా ఏదైనా ఉన్నదా అని మనం అనుకుంటే జ్ఞానానికి మించినవి కూడా ఉన్నదని బైబిల్లోనే చెప్తుంది. ఎఫెసీలు మూడు పంతొమ్మిదిలో జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకుంటకు తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుతున్నాను. దేవుడు ప్రేమ అనేటండి జ్ఞానానికి మించింది, ఇంకేది లేదు. దేవుడు ప్రేమ ఇంకా కింద ఉంటుంది. మరి ఫిలిప్పీలు నాలుగు ఏడులో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండును. హల్లెలూయా. మరి దేవుణ్ణి ఎంత గొప్ప జ్ఞానాన్ని కావాలంటే జ్ఞానానికి మించిన జ్ఞాని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. అటువంటి జ్ఞానాన్ని కావాలంటే దేవుణ్ణి అనుక్షణము అనుక్షణము ఆయన మన దినాలు లెక్కిస్తూ మన జీవితాన్ని సరిచేసుకుంటూ ఆజ్ఞలను పాటిస్తూ ముందుకు సాగాలి. హల్లెలూయా. ఇంత మహత్తరమైన జ్ఞానము మరి ఎక్కడి నుంచి కూడా వస్తుంది అనేది కూడా రాశాడు. ఎవరిస్తారు ఈ జ్ఞానం మనకంటే? సామెతలు రెండు ఆరులో వస్తుంది, యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నుండే వచ్చును.
ఇదంతా ఇచ్చేది దేవుడే, దేవుడే ఇస్తాడు. కాబట్టి దేవుడి కోసం మనం ప్రార్థన చేయాలి. యాకోబు ఒకటి ఐదులో చెప్తాడు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఎలాగ అనుగ్రహిస్తాడట? ఎవనిని గద్దింపక, మిమ్మల్ని ఎవరిని గద్దించకుండా అందరికీ ధారాళముగా దయచేస్తాడని ఎంత ఇచ్చేసి ఎల్రా బాబు అంటలేదు, ధారాళంగా సమృద్ధిగా దయచేస్తాడని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. అందరము జ్ఞానము తక్కువగా ఉన్నవారమే. మీకు తక్కువగా ఉంది, నాకు తక్కువ ఉంది, మనందరికీ తక్కువగా ఉంది. కాబట్టి దేవుడికి ప్రార్థన చేసుకుందాం. ఆ జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకుందాం. ఆ జ్ఞానంతో నశించిపోవచ్చున్న ఆత్మలను రక్షించుకుందాం. ఆ జ్ఞానంతో వారి సమయాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుదాం. దేవుడు ఖచ్చితంగా రాబోతున్నాడు కాబట్టి ఆ రాకడకు సిద్ధంగా ఉందాము. అటువంటి జ్ఞానాన్ని దేవుడు మీకు నాకు అనుగ్రహించునుగాక. అటువంటి కృపా ధన్యత దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.